Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు రీడింగ్ ఏమిటంటే, మిమ్మల్ని దూరం పెట్టిన మీ పార్ట్నర్ లైఫ్ ప్రజెంట్ ఎలా ఉంది, హ్యాపీగా ఉన్నారా లేదా, ప్రజెంట్ తన సిచ్యువేషన్ ఎలా ఉందో ఈరోజు రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, WhatsApp చేయండి. రాశుల వారికి కూడా ఈ రీడింగ్ అయితే వర్తిస్తుంది. అన్ని రాశుల వారు కూడా కనిపిస్తున్నారు. అలాగే ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ అయితే వర్తిస్తుంది. ఫ్రెండ్స్ అవ్వచ్చు, మేబీ సిస్టర్స్, బ్రదర్స్, ఏ రిలేషన్ ఎవరైనా కూడా ఈ రీడింగ్ అయితే వర్తిస్తుంది. అందరూ కూడా ఈ రీడింగ్ని చూడొచ్చు. పాస్ట్లో మిమ్మల్ని కాదని చెప్పి మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని దూరం పెట్టారు, లేదంటే మీ నుంచి దూరం వెళ్ళిపోయినట్టుగా అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. మీ పర్సన్ లైఫ్లో అయితే ఎవరో ఒక పర్సన్ అయితే మనకి ఉన్నారు, చాలా స్ట్రాంగ్ పర్సన్. తనైతే మీ పార్ట్నర్ని నిలదీయడం కానీ, లేదంటే మీ పార్ట్నర్ని తన కంట్రోల్లో ఉంచడం కానీ, ఇలాంటివైతే చేసే ఒక వ్యక్తి అయితే మీ పార్ట్నర్ లైఫ్లో అయితే ఉన్నారు. మేబీ అది ఫ్యామిలీ అవ్వచ్చు, అంటే మదర్ ఆర్ సిస్టర్స్ ఇలాంటి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. లేదంటే వేరే అదర్ థర్డ్ పర్సన్ ఎవరైనా అవ్వచ్చు. ఇలాంటి పర్సన్ అయితే మీ పార్ట్నర్ లైఫ్లో అయితే ఉన్నారు. వాళ్ళ గురించి అని చెప్పి ఫాస్ట్లో మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ని దూరం పెట్టారు. బట్ ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్కి కూడా ఇప్పుడు నమ్మక ద్రోహం అంటే మోసం ఎదురయ్యింది. మీ పర్సన్ని కూడా ఎవరో ఒక వ్యక్తి అయితే మోసం చేశారు. ఇప్పుడు ఆ బాధ నుంచి అయితే మీ పార్ట్నర్ బయటకు రాలేకపోతున్నారని తెలుస్తుంది ఖచ్చితంగా.
మీ పర్సన్ చాలా కన్ఫ్యూజ్తో ఉన్నారు. అంటే ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్ అయితే. ఎందుకంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి గురించి మీ పార్ట్నర్కి అయితే ఏయో కొన్ని నిజాలు అయితే తెలిసాయి. ఇప్పుడు వాటి నుంచి మీ పర్సన్ అయితే బయటికి రాలేకపోతున్నారు. ఏమీ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారని తెలుస్తుంది మీ పర్సన్ అయితే. పాస్ట్లో మీ పర్సన్ మీ దగ్గర మనీ తీసుకుని తన అవసరాలకి యూజ్ చేసుకుని తను ఎంజాయ్ చేయడం, వేరే వారితో రిలేషన్లో ఉండడం వంటివి అయితే చేశారు. ఒకవైపు మీతో రిలేషన్లో ఉంటూనే ఇంకొకరితో కూడా రిలేషన్లో ఉండేవారు. తనైతే చాలా రిలేషన్స్ అయితే మెయింటైన్ చేశారని చెప్పి తెలుస్తుంది పాస్ట్లోనే ఖచ్చితంగా. బట్ మీరైతే మీ పర్సన్కి అయితే ఎమోషనల్గా బెండ్ అయి ఉన్నారు. మీ పార్ట్నర్ ఏది చెప్తే అది నమ్మేయడం ఇలా అయితే చేశారు పాస్ట్లోనే మీరైతే. మీరు చాలా ఊహించుకున్నారు మీ పర్సన్తో ఫ్యూచర్ కోసం. సో మీ పర్సన్ మిమ్మల్ని మాత్రం తన అవసరాల కోసం మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు. మీ దగ్గర మనీ తీసుకునే వేరే వారితో ఎంజాయ్ చేసేవారు. చాలా విషయాలను నమ్మించి మైండ్ గేమ్ అయితే ఆడారు మీతోటి. బట్ మీరు తెలుసుకోలేకపోయారు అంతే. తనని గుడ్డిగా నమ్మేశారు. తనపై ఉన్న లవ్తో తను చేసేది ఏది కూడా మీరైతే గమనించలేదని తెలుస్తుంది ఖచ్చితంగా. తను చేసే ప్రతి మిస్టేక్కి కూడా మీరు ఇంకా ఎక్కువగా లవ్ చూపించడం, ఎలాగైనా తనలో చేంజ్ వస్తే మీ లవ్ని అర్థం చేసుకుంటారు అని చెప్పి మీరు తన మార్పు గురించి అయితే మీరు ప్రయత్నం చేశారని చెప్పి తెలుస్తుంది. తనలో మార్పు వస్తుందని చెప్పి మీరైతే నమ్మారు పాస్ట్లోని. మీరైతే మీ పర్సన్కి సెకండ్ ఛాన్స్ అయితే ఇచ్చారు. అయినా కూడా తనలో ఎటువంటి చేంజ్ కూడా రాలేదు. మీరు సెకండ్ ఛాన్స్ ఇచ్చినప్పుడు మాత్రం కన్నీరు పెట్టుకుని మిమ్మల్ని మభ్యపెట్టి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చారు. మళ్ళీ కొన్ని డేస్ తర్వాత అంతా నార్మల్గా అయితే వచ్చేసిందని చెప్పి తెలుస్తుంది. మీ మ్యారేజ్ గురించి అడిగినప్పుడు మాత్రం రిప్లై ఇవ్వకుండా మీ నుంచి దూరంగా ఉండడం కానీ, మిమ్మల్ని దూరం పెట్టడం కానీ ఇలాంటివి అయితే చేశారు ఫాస్ట్లోని. మీరు ఎప్పుడు మ్యారేజ్ గురించి కమిట్మెంట్ అడిగినా కూడా మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని దూరం పెట్టేవారనే చెప్పి తెలుస్తుంది. అలా మీరు ఎప్పుడైతే మీ పార్ట్నర్ని మ్యారేజ్ గురించి అడగడం స్టార్ట్ చేశారో ఇంకా మీ పార్ట్నర్ అయితే ఏమీ చేయలేక, మీకు కమిట్మెంట్ కూడా ఇవ్వలేక మీ పార్ట్నర్ అయితే మీకు దూరంగా వెళ్ళిపోయారు. కొన్నాళ్ళైతే ఆన్ ఆఫ్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారని చెప్పి తెలుస్తుంది. తర్వాత మీ రిలేషన్ అయితే బ్రేకప్ చేశారు మీ పార్ట్నర్. చాలా హార్ట్ బ్రేక్లో అయితే మీరు ఉన్నారు. మీ పార్ట్నర్ ఎప్పుడైతే మీ రిలేషన్ని బ్రేకప్ చేశారో మీకు చాలా హార్ట్ బ్రేక్ అయ్యిందని చెప్పి తెలుస్తుంది.
ఒక విధంగా చెప్పాలి అంటే పాస్ట్లో మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని నమ్మించే మోసం చేశారు. ఫస్ట్ మీతో తను మ్యారేజ్ చేసుకుంటానని చెప్పడం కానీ సంథింగ్ ఫ్రెండ్స్ అంటే మీకు ఒక ఫ్రెండ్ పరంగా ఒక రిలేషన్ కమిట్మెంట్ ఇవ్వడం కానీ ఇలాంటివి అయితే చేస్తాను, లైఫ్ లాంగ్ నాతోనే ఉంటావు నువ్వు అనే కొన్ని మాటలు అయితే మీకు చెప్పారు. మరి ఏ రిలేషన్కైనా కూడా ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకైనా మ్యారేజ్ అవ్వలేని వాళ్ళకైనా కూడా వర్తిస్తుంది. మీకైతే మీ పార్ట్నర్ అయితే కొన్ని మాటలు అయితే చెప్పి మిమ్మల్ని అయితే నమ్మించారు. ఫాస్ట్లోని నమ్మించి అయితే మిమ్మల్ని మోసం చేసినట్టుగా అయితే తెలుస్తుంది మనకి. బట్ ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా స్ట్రగుల్ అవుతున్నారు, చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఎవరి మాట విని మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరం పెట్టారో, ఇక్కడ మనకు ఫ్యామిలీ కూడా చూపిస్తుంది. ఎవరో పర్సన్ అయితే ఉన్నారు, స్ట్రాంగ్ పర్సన్. ఆ వ్యక్తికి భయపడి మీ పార్ట్నర్ అయితే మీకు దూరం పెట్టారు మిమ్మల్ని. బట్ ఇప్పుడైతే మీ పార్ట్నర్ అయితే చాలా బాధపడుతున్నారని చెప్పి మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. అది కూడా తన లైఫ్లో ఉన్న పర్సన్ వల్ల ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ ఎవరి దగ్గర అయితే ఉన్నారో, మీ పార్ట్నర్ దగ్గర ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్కి మీ పార్ట్నర్ అయితే దూరం అవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, న్యూ బిగినింగ్ చేయాలి మీతోటి అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీ పార్ట్నర్ పాస్ట్లో మిమ్మల్ని తన హ్యాపీనెస్ కోసం, తన ఎంజాయ్ కోసం అయితే మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు. బట్ ఇప్పుడు తను చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని నమ్మించి మోసం చేశాను అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే బాధపడుతున్నారు. మీ పార్ట్నర్ కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మీ నుంచి దూరం అయిపోయినా తనైతే హ్యాపీగా ఉంటాను అని చెప్పి అనుకున్నారు పాస్ట్లోని. బట్ ఆ హ్యాపీనెస్ అయితే మీ పర్సన్కి అయితే లేదని చెప్పి మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి అయితే కొంచెం మీ పార్ట్నర్ని డామినేట్ చేయడం కానీ, సంథింగ్ ఏదో ఒక విధంగా బాధ పెట్టడం కానీ ఇలాంటివి అయితే చేస్తున్నారని చెప్పి మనకి తెలుస్తుంది. అందుకే ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే మళ్ళీ మీ రిలేషన్లోకి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలి, మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీ రిలేషన్ విషయంలో సక్సెస్ కోసం అయితే మీ పార్ట్నర్ కూడా ఎదురు చూస్తున్నారు. తనకి అవకాశం కుదిరితే మీ దగ్గరికి రావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. పాస్ట్లో మీరైతే మ్యారేజ్ గురించి అయితే కమిట్మెంట్ అడిగారు కదా, మీ రిలేషన్ విషయంలో మ్యారేజ్ అయిన వాళ్ళకైతే స్టెబిలిటీ కోసం, మ్యారేజ్ అవలేని వాళ్ళకైతే కమిట్మెంట్, ఈ రెండు విషయాల విషయంలోనే మీ ఇద్దరికీ అయితే చాలా డిస్కషన్స్ అయితే జరిగాయి కదా పాస్ట్లోనే. బట్ ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ విషయంలో ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, లేదంటే స్టెబిలిటీ తీసుకురావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ట్రై చేస్తున్నారు.
మళ్ళీ మీ లైఫ్లోకి వస్తేనే కానీ మీ పార్ట్నర్ అయితే హ్యాపీగా ఉండలేరు అన్న విషయం అయితే మీ పార్ట్నర్కి బాగా అర్థమైంది. బట్ చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు, ఏం చెయ్యాలో తెలియని సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్ అయితే. మీరు ఎంత హార్ట్ బ్రేక్ అయ్యారో ఫాస్ట్లోని, ఇప్పుడు మీ పార్ట్నర్ కూడా సేమ్ అంతే హార్ట్ బ్రేక్లో ఉన్నారు. అది కూడా తన లైఫ్లో ఉన్న ఈ పర్సన్ వల్ల, ఈ వ్యక్తి వల్ల. సో మీ పర్సన్ అయితే హ్యాపీగా లేరు. మీ నుంచి వేరే వాళ్ళ లైఫ్లోకి తన స్వార్థం కోసం వెళ్ళిపోయారు. ఎక్కువగా ప్రాక్టికల్ మైండ్ మీ పర్సన్ది. మీ దగ్గర ఉంటే తన లైఫ్ అంతగా హ్యాపీగా ఉండదు. తను లగ్జరీ లైఫ్కి అయితే దూరంగా ఉండవలసి వస్తుంది. బట్ మీ పార్ట్నర్కి అయితే లగ్జరీ లైఫ్ అయితే కావాలి అని చెప్పి ఫీల్ అవుతారు. ఆ లగ్జరీ లైఫ్ అయితే మీ పార్ట్నర్కి అయితే దొరకదు మీ దగ్గర ఉంటే అని చెప్పి మిమ్మల్ని దూరం పెట్టారు మీ పర్సన్ అయితే పాస్ట్లోని. ఎక్కువగా మీ మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే కనబడుతుంది బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే. బట్ అక్కడ మీ పర్సన్కి అది ఏమీ కనిపించలేదు. మీ నుంచి ఏదైతే దొరకలేదని వేరే వారి లైఫ్లోకి వెళ్ళిపోయారో మీ పార్ట్నర్కి అక్కడ కూడా ఆ హ్యాపీనెస్, ఆ ఎంజాయ్మెంట్ అయితే దొరకలేదని చెప్పి మనకి ఖచ్చితంగా తెలుస్తుంది. మీ పర్సన్ నుంచి మనీ తీసుకుని అవసరాలకు యూజ్ చేసుకోవడం కానీ ఇలాంటివి అయితే చేశారు మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న పర్సన్ అయితే. తన కోసం తను మాత్రమే ఆలోచించే వ్యక్తి మీ పర్సన్ లైఫ్లో ఉన్న పర్సన్ అయితే. మీ పర్సన్ తన ఫ్యామిలీ మాటలు విని మిమ్మల్ని వద్దని అనుకోవడం కానీ, లేదంటే వేరే పర్సన్ అంటే థర్డ్ పర్సన్ మాటలు విని థర్డ్ పర్సన్ కోసం మిమ్మల్ని దూరం పెట్టారు పాస్ట్లోని. అవన్నీ కూడా గుర్తుకు వచ్చి తన లైఫ్లో ఎంతో విలువైన వ్యక్తిని మిస్ చేసుకున్నాను అని ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే బాధపడుతున్నారు. బట్ మీ పార్ట్నర్కి అయితే మీతో ఇప్పుడు న్యూ బిగినింగ్ అయితే చేయాలని ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే మీ పార్ట్నర్ కూడా చాలా హార్ట్ బ్రేక్లో ఉన్నారు, చాలా కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారు. అవకాశం గురించి అయితే మీ పర్సన్ అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్కి అసలు హ్యాపీగా లేదు తన లైఫ్ అయితే. మిమ్మల్ని దూరం చేసుకుని వేరే వారి మాటలు నమ్మి తనకు తనే శిక్ష విధించుకున్నాను అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. తన చేతులతో తనకు తనే తన లైఫ్ని అయితే నాశనం చేసుకున్నాను అని చెప్పి కుమిలి కుమిలి అయితే ఏడుస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్ ఏదో ఉంది అంతే, అంత హ్యాపీగా అయితే లేదు, ఏదో అలా గడిచిపోతుంది మీ పార్ట్నర్ లైఫ్ అయితే. మీ దగ్గరికి రావాలని ఉంది 100% మీ పార్ట్నర్కి అయితే. బట్ వచ్చే మార్గం అయితే కనబడట్లేదు, అన్ని దారులు కూడా మూసుకుపోయాయి మీ పర్సన్కి అయితే. ఎందుకంటే అవకాశం దొరికితే చాలా ఫాస్ట్గా ఇక్కడ చూస్తున్నారు కదా ఈ వ్యక్తి ఎలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారో అలాగే మీ పార్ట్నర్ కూడా ఒక అవకాశం దొరికితే మీ దగ్గరికి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. బట్ ఆ మార్గం అయితే కనబడట్లేదు మీ పార్ట్నర్కి. అన్ని దారులు కూడా మూసుకుపోయాయి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్ అయితే ఏ అవకాశం దొరికినా కూడా మీ దగ్గరికి రావాలి, మీకు అపాలజీ చెప్పాలి, మిమ్మల్ని కలవాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఫస్ట్ అయితే మిమ్మల్ని కలుసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఎదురు చూస్తున్నారు. అవకాశం ఉంటే ఖచ్చితంగా మీ రిలేషన్ అయితే న్యూ బిగినింగ్ చేసి మీతో సెలబ్రేషన్స్ అయితే చేసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే కలలు కంటున్నారని చెప్పి మనకు తెలుస్తుంది. మ్యారేజ్ అయిన వాళ్ళకైతే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని అపాలజీ అడిగి తను చేసిన తప్పులను మీరు క్షమించి మళ్ళీ మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ని అయితే తీసుకోవాలి అని చెప్పి కోరుకుంటున్నారు. అలాగే మ్యారేజ్ అవ్వని వాళ్ళకైతే మీ పార్ట్నర్ అయితే మీకు కమిట్మెంట్ ఇస్తారు.
మీకు ఒక మంచి లైఫ్ ఫ్యూచర్లో ఇవ్వాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే కోరుకుంటున్నారు.
మీ పర్సన్ పంపించే లవ్ మెసేజ్ ఏంటో తెలుసుకోవచ్చు. నేను నిన్ను విడిచిపెట్టి ఉండలేకపోతున్నా. నీ ఆలోచనలు, నువ్వు చూపించిన లవ్ నన్ను నీ వైపు అయితే లాగుతుంది అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అంటున్నారు. నిన్ను చూడాలని ఉంది, అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. అవకాశం దొరికితే నీ దగ్గరికి వచ్చి నిన్ను చూడాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను అని చెప్పి మెసేజ్ చేస్తున్నారు. నువ్వు నా అన్ని తప్పులు క్షమించి ఛాన్స్ ఇచ్చిన నేను నిలబెట్టుకోలేదు, నిన్ను మిస్ చేసుకున్నాను, సారీ అని చెప్పి మెసేజ్ చేశారు. మన ఇద్దరిది కూడా పర్ఫెక్ట్ మ్యాచ్ అని చెప్పి నాకు ఇప్పుడు అర్థమైంది, అది కూడా నిన్ను దూరం చేసుకున్న తర్వాత అని చెప్పి ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ అయితే. ఫీల్ అవుతూ మీ పార్ట్నర్ అయితే మీకు మెసేజ్ చేస్తున్నారు. మీ పార్ట్నర్ అయితే మీతో అన్నీ కూడా షేర్ చేసుకోవాలని ఉంది, అవకాశం దొరికితేనే. ఇక్కడ ఏదో ఒక కార్డ్ అయితే వచ్చింది కదా, అవకాశం దొరికితే మీ పార్ట్నర్ మీ దగ్గరికి వచ్చి అన్నీ షేర్ చేసుకోవాలి అని చెప్పి ఉంది అని చెప్పి మీ పార్ట్నర్ అయితే మెసేజ్ చేశారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఈ రీడింగ్ జనరల్ రీడింగ్, అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.